తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. మహాశివరాత్రి యొక్క విశిష్టత ఏంటి? ఈ మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ప్రసన్నం చేసుకునేందుకు ఎటువంటి పూజా కార్యక్రమాలను అవలంబించుకోవాలి అనే ఇత్యాది విషయాలను తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష శాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ Nandibatla Srihari Sharma గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాశ్చ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఈరోజు శివరాత్రి. ఈ మహాశివరాత్రి యొక్క విశిష్టత ఏంటి? ఈ శివరాత్రి రోజున కటిక ఉపవాస దీక్ష చేపట్టాలి అంటారు. అంటే కటిక ఉపవాస దీక్ష అంటే ఏ రకంగా చేయాలా ఉపవాస దీక్ష అనేది?
కటిక ఉపవాస దీక్ష అనంటే చాలా రకాలున్నాయమ్మా. అందులో మీకు చెప్పాలి అనంటే ఈ కటిక ఉపవాస దీక్ష అనేటువంటి విషయానికి వచ్చేసరికి మీకు యథార్థముగా జరిగినటువంటి ఒకటి చెప్పాలి సంఘటన. ఆదిశంకరాచార్యుల వారు తన పర్యటనలో భాగంగా కాశీలోకి అడుగెట్టారు. కాశీలో ఉండి శాస్త్రగోష్ఠి జరుగుతున్నప్పుడు కాలము కాని కాలము, సమయము కాని సమయములో అకాలమైనటువంటి వర్షం లభించింది. వచ్చేసేసరికి శంకరాచార్యుల వారికి అర్థమైపోయింది, ఇక్కడ ఎవరో నిర్జలోపాసకుడు ఎవరో ఉన్నారు కాబట్టి ఈ విధంగా జరిగిందని చెప్పేసి ఆ నిర్జలోపాసకుడిని పిలిపించుకొని అర్ఘ్యపాద్యములు ఇచ్చి నమస్కారం చేసుకుని ఆ విధంగా వస్త్రదానములు అన్నీ చేశారు శంకర భగవత్పాదుల వారు. నిర్జలోపాసకుడు అని అంటే జలము అనగా ఈ మన నోటి నుంచి మన నోట్లో ఊరేటువంటి లాలాజలము కూడా మింగకుండా, ఎటువంటి పానీయం నీరు తీసుకోకుండా కఠినమైనటువంటి ఉపవాస దీక్ష చేసేటువంటి వ్యక్తి ఎక్కడ అడుగు పెడతాడో అక్కడ సుభిక్షమవుతుంది. కాబట్టి నిర్జలోపాసకులు అని అంటారు. కటిక ఉపవాసం చేయమని ఎక్కడా కూడా మనకు శాస్త్రం చెప్పబడలే. అది మనకు అతీతమైనటువంటి శక్తి ఉన్నప్పుడు మనం చేయగలిగేటువంటిది. అంటే ఇక దైవము తప్ప వేరే ధ్యాస లేనటువంటి వ్యక్తి మాత్రమే ఆ చేయడానికి అందుకోగలుగుతాడు. కానీ మనం అందరం ఎవరు అండి, సామాన్య మానవులం. పొద్దున్న లేస్తే లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎన్నో అబద్ధాలు ఆడుతూ ఉంటుంటాం. మన జీవితం గడుపుకోవడానికి ఎన్నో చూసి చూడనట్టుగా ఉంటాం. అలాగే తలవని తలంపులన్నీ తలుస్తూ ఉంటాం. ఎన్నో పాపాలు చేసేటువంటి మనకు ఆ కటిక ఉపవాస దీక్ష చేసే అర్హత మనకు లేదు అని చెప్పడంలో సందేహం లేదు. కాబట్టి అతి సామాన్యమైనటువంటి మనము చేయాల్సినటువంటిది ఉపవాస దీక్ష. అంటే ఉపవాసము అంటే దగ్గరగా ఉండడము అని శాస్త్రం. అంటే ఏంటి? దేవుడికి దగ్గరగా ఉండడం అంటే ఏ దేవుడి బొమ్మనో లేకపోతే విగ్రహం దగ్గరనో దేవాలయంలోనో కాదు, ఆ దైవ నామానికి దగ్గరగా ఉండడం. నిరంతరం మనం ఎప్పుడూ ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం, ఎన్నో చేయరాని పనులను చేస్తుంటాం, రహస్యకృత అజ్ఞానకృత పాపములు చేస్తుంటాం తెలిసి తెలియక. అటువంటి వాటిని కూడా నిర్మూలన చేసుకోవాలనంటే శివనామం ఒక్కటే మార్గము. మోక్షాన్ని ప్రసాదించడానికి హరినామము ఎంతటిదో మనం చేసుకున్నటువంటి పాపములు దగ్ధమవ్వడానికి శివనామము అంతటి గొప్ప శక్తి కలిగినటువంటిది. అందుకనే శంకర అనంటే ఏంటి? సకలమైనటువంటి కర్మదోషములు తొలగించేటువంటి నామముగా చెప్పబడింది. శివ అంటే సమస్యలన్నీ కూడాను దూరం చేసేటువంటి నామంగా చెప్పబడింది. కాబట్టి తెలిసో తెలియకో మన మానవుడు అనేటువంటి వాడు ఈ యొక్క మహాశివరాత్రి రోజున చేసినటువంటి చిన్న చిన్న పుణ్యఫలములైనప్పటికీ కూడా అవి గొప్పగా ఫలితాన్ని ఇస్తాయి. అవి సత్యయుగంలో జరిగినటువంటి కథని ప్రమాణంగా చేసుకొని ఈనాటి వరకు కూడాను అటువంటి నియమాన్ని పాటిస్తున్నారు. ఉదాహరణకి మనకు శివరాత్రికి సంబంధించినటువంటి విషయంలో జాగరణ చేసే తెలిసి చేసినా తెలియక చేసినా ఆ జాగరణ చేసినటువంటి ఫలితము ప్రతి మానవుడికి దక్కుతుంది. అంటే దీనికి ఒక ఉదాహరణ కూడా శివపురాణంలో లింగ పురాణంలో చెప్పబడి ఉంది. ఒక విలుకాడు, ఎరుకల బోయవాడు కుటుంబ పోషణార్థమై అడవిలోకి వెళ్ళి జంతువుల్ని చంపి ఆ ఆహారాన్ని తీసుకొని భార్యా బిడ్డలకి పెట్టి పోషించేటువంటి వ్యక్తి ఒక రోజున అడవి అంతగా కూడా గాలించగా ఎటువంటి ఆహారం లభించలేదు. చిట్ట చివరికి ఒక మారేడు చెట్టు దగ్గర ఒక లేడీ కనబడి ఉన్నది. ఆ విధంగా ఆ లేడీని చంపుదామనుకుని బాణం వేయిచుండగా అది సత్యకాలము కదా, ప్రతి ప్రాణికి కూడాను మాట్లాడే శక్తి ఉండేటువంటి కాలం అది. అంటే సత్యయుగం అంటే కృతయుగము. కాబట్టి ఆ యొక్క బోయవాడిని చూసి భయపడినటువంటి ఆ లేడీ పిల్ల, నేను వెళ్ళి నా భార్య పిల్లలకి చెప్పుకొని వస్తాను, నాకు కొన్ని గంటలు నాకు అవకాశం ఇవ్వు, మా ఇంటికి వెళ్ళి నేను మళ్ళీ తిరిగి నిక్కచ్చిగా నీ దగ్గరికే వస్తాను, అప్పుడు నన్ను సంహరించి నీ భార్య పిల్లలకి పోషణ చెయ్యి అని చెప్పి ఆ విధంగా అడిగిన వెంబడే ఏమాత్రము కూడా కఠినమైనటువంటి హృదయం కలిగిన వాడు ఎందుకో ఆ రోజు రాత్రిపూట ఆ బోయవాడి చెప్ ఆ విధంగా మనసులో తలచుకున్నటువంటి వాడే సరేలే వెళ్ళి రామ్మా అని చెప్పి పంపిస్తాడు. ఆ లేడీ రాక కోసమే ఎదురు చూసి ఎదురు చూసి ఇక్కడ ఉండలేక రాత్రి సమయమైందని చెప్పి ఇక్కడ జంతువులకు భయం ఉంటుందని చెప్పి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ ఎక్కే క్రమములో కొన్ని మారేడు దళములు కాలి నుంచి చేతుల నుంచి జారిపడ్డాయి. కానీ ఎంతటి పవిత్రమైనటువంటి స్థలమనంటే తెలియకుండానే బ్రహ్మవరప్రసాదితమై బ్రహ్మ అభిషేక నిర్మితమైనటువంటి శివలింగం ఆ మారేడు చెట్టు పొదలలో ఉండడము, తనకు తెలియకుండానే ఆ యొక్క మారేడు దళములన్నీ కూడాను ఆ లింగము మీద పడడము, అవన్నీ కూడాను శివరాత్రి జాగరణ నియమాన్ని అనుసరించి ఏ విధంగా శివునికి అభిషేకం చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలన్నారో ఆ సమయాలలోనే ఆ యొక్క దళములన్నీ కూడాను ఉండడము, మారేడు పుష్పములు పడడము, అంతేకాకుండా తాను నీటి కోసమై తెచ్చుకున్నటువంటి ఆ సొరకాయ లాంటి నీటిది కూడా తెలియకుండానే ఒలికిపోయి ఆ శివలింగం మీద పడడము, ఈ విధంగా జరగడము, ఆ లేడీ పిల్ల కోసమై తన భార్య పిల్లల్ని పోషించుకోవాలనే తపనతో నిద్ర కూడా మానిపు మాని ఆ రాత్రంతా జాగారం చేయడం, రాత్రంతా మేల్కొని ఉండడము, ఆ తర్వాత సూర్యోదయం వేళల్లో ఆ విధంగా లేడీ రాగానే లేడీ పిల్ల రాగానే దయతలిచిన వాడై వదిలివేయడం జరిగింది. అంతటా సశరీరముగా తీసుకుపోవడానికి కైలాసము నుంచి శివనిర్మితమైనటువంటి విమానంలో శివదూతలు వచ్చారు. అంటే దీని అర్థం ఏంటనంటే ఆ రోజు ఉపవాస నియమాన్ని పాటిస్తూ, ఎందుకంటే అడివంతా గాలించాడు కదా, ఎక్కడ ఆహారం దొరకలేదు, ఉపవాస నియమాన్ని పాటిస్తూ తాను నీళ్లు తెచ్చుకున్న దాన్ని ఆ శివుని లింగం మీద తనకు తెలియకుండానే అభిషేకం చేసేటువంటి అవకాశం జరగడము, అలాగే తనకు తెలియకుండానే లింగోద్భవ కాల సమయంలో తాను చెట్టు ఎక్కుతున్నటువంటి క్రమంలో మారేడు దళములన్నీ కూడాను కింద పడి ఆ లింగం మీద పడడము, ఇవన్నీ కూడా శివ అభిషేకము అర్చన చేసిన ఫలితము తెలియకుండానే కలగడం వల్ల ఆ యొక్క ఎరుకల వాడికి బొందితో సహా కైలాసానికి పోయేటువంటి అవకాశము లభించినది. కాబట్టి ఆ రోజు శివరాత్రి అయ్యింది కాబట్టి అంతటి పుణ్యఫలాన్ని పొందాడు. అందుకనే దీని యొక్క కథని అనుసారంగా చేసుకొని మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, నీతి ఏంటంటే, మానవుడు అనగా బోయవాడు ఖచ్చితముగా ప్రాణిని చంపి తినవలసిందే, అతని జీవనాధారమే అది. కాబట్టి తెలిసో తెలియకో అతను జీవితాంతం ఎన్నో పాపములు చేసి ఉన్నాడు. కానీ ఆ ఒక్క శివరాత్రి రోజున చెయ్యని కారణము చేత, అనగా పాపము చేయని కారణం చేత పుణ్యము చేసిన వాడే పాపరాశి అంతా కూడా దగ్ధమై చేసుకున్నటువంటి పొందినటువంటి పుణ్యరాశి పెరిగిపోయి అతను బొందితో కైలాసానికి వెళ్ళే అవకాశము ఆయన జన్మకి కలిగింది. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకు భక్తిపూర్వకమైనటువంటి విజ్ఞప్తి, కాశీలో మా స్వంత భవనం శ్రీ శంకర కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమం ఉంది. అది చాలా పురాతనమైనటువంటి భవనం, వంద సంవత్సరాల నాటిది. నదికి అతి దగ్గరలో, కేదారేశ్వర మందిరానికి చాలా దగ్గరలో ఉన్నది. తెలుగు వాళ్ళందరూ కూడా సంచరించేటువంటి ప్రదేశంలో కేవలం నూట ఇరవై ఐదు మీటర్లు గంగా నదికి మన ఆశ్రమానికి కేవలం నూట ఇరవై ఐదు మీటర్ల దూరంలో ఉన్నది కాబట్టి దానిని పునరుద్ధరణ చేయాలనగా మళ్ళీ కొత్తగా అన్ని రకాలైనటువంటి వసుల వసతులతో కొత్తగా బిల్డింగ్ని కట్టాలనేటువంటి సంకల్పం జరిగింది. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు రాజపోషకులు, మహారాజ పోషకులుగా లేదా కాశీలో మనవంతు సహాయంగా ఒక ఇటుకనైనా కానీ సమర్పించుకోవాలి. ఆ యొక్క శివుని యొక్క గర్భంలో మనకంటూ ఒక పేరుంటుందని ఆలోచించే వాళ్ళు ఎవరైనా భవన నిర్మాణానికి ముందుకు వచ్చే దాతలు ఎవరైనా కానీ మీ వంతు సహాయ సహకారాలు అందించి భవన నిర్మాణానికి సహాయ సహకారాలు చేయూతనివ్వవచ్చు. అలాగే మహాశివరాత్రి సందర్భంగా ఎనిమిదవ తారీఖు రోజున నూట ఇరవై ఒక్క సార్లు రుద్రపారాయణము, తొమ్మిదవ తారీఖు రోజున ఇరవై నాలుగు హోమాలు, అనగా శని దోషం ఉన్నటువంటి వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి, అలాగే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిల కోసమై, అలాగే దాంపత్య సమస్య, సంతాన సమస్య, ఉద్యోగ సమస్య, ధనపరమైనటువంటి సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ నూట ఇరవై ఒక్క సార్లు రుద్రపారాయణము, ఇరవై నాలుగు హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో తిరిగి వచ్చే సంవత్సరం మహాశివరాత్రి కల్లా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అది పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుజ్ఞగా తీసుకొని ఈ కార్యక్రమంలో మీ యొక్క గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అలాగే మహాశివరాత్రి సందర్భంగా అన్నదానం మా సొంత భవనం శ్రీ శంకర కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమంలో జరుగుతుంది. అన్నదానానికి కూడా సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా నూతన భవన నిర్మాణం జరుగుతుంది కాబట్టి మీ పేరిట కాశీలో ఒక రూమ్ అనేటువంటిది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు మహారాజ పోషకులుగా ఈ యొక్క రూముకి సంబంధించినటువంటి దాతలుగా ఉండదలిచిన వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేయవచ్చు. అంటే దీని అర్థము బట్టి మీరు వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించుకోవాలి, ఎంతటి మహాశివరాత్రి ఎంతటి పరమ పవిత్రమైనటువంటిదే. కాబట్టి మహాశివరాత్రి రోజున శివనామస్మరణాన్ని చేయడం అనేటువంటిది మానకండి. జన్మకో శివరాత్రి అని అంటుంటుంటారు. కాబట్టి ఈశ్వరుడు అంతటా సర్వవ్యాపితమై ఉన్నటువంటి మహాశివరుని యొక్క అనుగ్రహాన్ని పొందే ఏకైక రోజు ఉన్నదయ్యా అంటే అది మహాశివరాత్రి రోజునే. కాబట్టి ఆ ఇరవై నాలుగు గంటల సమయము అనేటువంటిది సూర్యోదయ ప్రభృతి మొదలు సూర్యోదయం తిరిగి తెల్లవారి సూర్యోదయం వరకు కూడా వీలైతే వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు వీలైతే ఉపవాస నియమాన్ని పాటించండి. షుగర్, బీపీ ఈ రోజున చాలామందికి థైరాయిడ్ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఉడికించినటువంటి పదార్థాలు భుజించండి. అలాగే మాగబెట్టినటువంటి పచ్చళ్ళు కానీ ఇవన్నీ కాకుండా చక్కగా ఈ సంబంధించినటువంటి రొట్టెలు కానీ ఏవైనా కానీ అవి మీరు భుజి భుజించండి. పాలు, పండ్లు తీసుకోవచ్చు, తప్పు లేదు. ఎందుకంటే మనము ఏదైనా ఒక పని చెయ్యాలి అని అంటే మన శరీరం శక్తి కలిగి ఉండాలి, మనము మన యొక్క మనసు లగ్నం చేయించి ఉండాలి. అంటే ఇక్కడ ఆ లగ్నం చేసే విధానంలో కూడా శక్తి లేకపోతే ఏమీ చేయలేము. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క మహాశివరాత్రి రోజున పాలు, ఇతర పదార్థాలు అనగా పండ్లు ఇవి తీసుకొని సహజముగా వచ్చేటువంటి పండ్లు తీసుకొని మీరు మీ యొక్క ఆకలిని తీర్చుకోవచ్చు, తప్పేమీ లేదు. అంతేకాని భోజనం అన్నముతో చేసినటువంటి పదార్థము, ఉడికించినటువంటి పదార్థం అనేటువంటిది చేయకూడదు. ఇది గమనించుకొని మీరు ఈ నియమాన్ని పాటించుకుంటూ మనం గనక ముందుకు వెళ్ళి ఈశ్వరారాధన గనక చేసుకున్నట్లయితే అనంతమైనటువంటి పుణ్యం ఉంటుంది. జాగరణ అంటే కూడా చాలామంది చేసేటువంటిది నిద్ర మేల్కోవడం అని అంటుంటారు. వాస్తవమే, నిద్ర మేల్కొని ఉండాలి, కానీ శివనామస్మరణతో మేలుకొని ఉండాలి, అంతే తప్ప చాలామంది మన ఇళ్లలో చూసుకున్నట్లయితే చాలామంది చాలా చోట్ల శివరాత్రి జాగరణ పేట పేరిట రికార్డింగ్ డ్యాన్సులు కొంతమంది పెట్టుకునే వాళ్ళు ఉంటారు, పేకాటలు ఆడుకునే వాళ్ళు కొంతమంది ఉంటుంటారు. ఇలా సమయాన్ని ఏదో విధంగా గడుపుకోవాలనే ఉద్దేశంతో ఉండేటువంటి వాళ్ళే ఇప్పుడు సమాజంలో కొంతమంది కొన్ని చోట్ల కనబడుతున్నారు. కాబట్టి సప్త వ్యసనాలకి దూరంగా ఉండవలసినదే ఆ రోజున. సప్త వ్యసనాలలో పేకాట కూడా ఒకటి, జూదము అని అంటారు. కాబట్టి మనము ఇటువంటి సప్త వ్యసనాలన్నీ కూడా దూరం పెట్టుకొని తదేక చిత్తముతో ఈశ్వరుని యొక్క ఆరాధన చేసినటువంటి వ్యక్తికి శివానుగ్రహం వలన ఏ సంకల్పమైతే కోరుకొని ఏ రకమైనటువంటి ఇబ్బందులైతే బాధపడుతున్నాడో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయని చెప్పడంలో సందేహం లేదు.
గురువుగారు, శివరాత్రి రోజున భక్తితోటి మీరు చెప్పినట్టు విధంగా ఈ పూజా కార్యక్రమాలన్నీ చేసుకున్న తర్వాత శివ శివరాత్రి మరుసటి రోజున ఎటువంటి కార్యక్రమాలు అవలంబించాల్సి ఉంటుంది?
శివరాత్రి సూర్యోదయం ప్రభృతి అవకాశం ఉంటే చక్కగా నదీ తీరంలో స్నానం చేయండి. స్నానం లేకపోతే, ఆ విధంగా నదీ తీరం దగ్గర లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి గంగాజలంతోనైనా చేయొచ్చు. లేదు అనంటే గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు, ఈ యొక్క సప్త నదులని పేర్లు తలుచుకుని ఆ నదులలో ఉండే పవిత్రమైన శక్తి నేను చేసే స్నానంలో లభించాలని చెప్పి భావన చేసుకుని ఆ నీటితో స్నానం ఆచరించి చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుని శివ సహస్రనామము పారాయణం చేయడం, అలాగే అనారోగ్యంతో బాధపడేటువంటి వాళ్ళు మృత్యుంజయ స్తోత్రాన్ని పారాయణం చేయడం, మానసికమైనటువంటి ఇబ్బందులతో బాధపడేటువంటి వాళ్ళు చంద్రశేఖరాష్టకాన్ని పారాయణం చేయడం వీలైనన్ని సార్లు చేయండి. సాయంత్రం వరకు చేయండి. సాయంత్రం తదనంతరం కొన్ని నియమాలు పాటించుకుంటే చాలా మంచిది. అలాగే శివ సహస్రనామ పారాయణం వీలైనన్ని సార్లు చేయండి. ఇంకా చెప్పాలి అని అంటే ప్రదోషకాల సమయం అని ఒకటి ఉంటుంది. అంటే సూర్యాస్తమయానికంటే ముందు, సూర్యాస్తమయం తర్వాత నిడివి ఉండేటువంటి రెండు ఘడియల కాలము. కాబట్టి ఆ ప్రదోషకాల సమయంలో మీరు శివ సహస్రనామ అర్చన, శివ సహస్రనామ పారాయణ ఇవి చేసినట్లయితే శివానుగ్రహం అతి తొందరగా మీకు కలుగుతుంది. ఎందుకనంటే ఈ రోజుననే భక్తవశంకరుడైనటువంటి ఈశ్వరుడు అతి సులభుడై అందరి కోరికలు నెరవేర్చడానికి ప్రసన్న సమేతముగా ఉంటాడు. కాబట్టి పార్వతీ యొక్క సమేతముగా ఉండి పరమేశ్వరుడు చాలా ఆనందముతో ఉన్నటువంటి సమయము శివరాత్రి రోజున. కాబట్టి ఆ రోజున మీరు ఏ రకమైనటువంటి ఆరాధన చేసినా తప్పకుండా ఆ యొక్క శివుని యొక్క అనుగ్రహం వలన మీకు సమస్తమైనటువంటి కోరికలు తొలగడమే కాకుండా తెలిసి చేసిన, తెలియక చేసిన, రహస్యముగా చేసిన, పది మందికి చెప్పుకోలేకపోతాం కొన్ని పనులు చేసి ఆ యొక్క దోషములన్నీ కూడాను ముమ్మాటికి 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 తొలగిపోతాయి అనడంలో సందేహం లేదు. సర్వజనులు కూడా పాప విముక్తులయ్యేటువంటి ఒకే ఒక్క రోజు మహాశివరాత్రి రోజున. కాబట్టి పాపము అనంటే ఎదుటివాడు బాధపడేటట్టుగా ఒక మాట అన్నది పాపమే. పాపములంటే చెప్పినటువంటి పెద్ద పెద్ద పాపాలు చేయాల్సినటువంటి కాదు. చిన్న మాట ఎదుటి మనిషి యొక్క మనస్సు బాధ పెట్టినా అది క్షోభ కిందకే మారుతుంది, అది శాపము కింద మారుతుంది. కాబట్టి అటువంటి తెలియనకుండా చేసిన, తెలిసి చేసినవన్నీ కూడా ఈ యొక్క శివరాత్రి రోజున చేసినటువంటి శివనామ స్మరణ పారాయణం వలన తొలగిపోతాయని చెప్పవచ్చు.
గురుగారు, మహాశివరాత్రి యొక్క విశిష్టతను గురించి, అలాగే శివరాత్రి రోజున శివానుగ్రహం కోసం ఏమేం చేయాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.